Cartoon Kangaroo!
నా ప్రియమైన సబ్స్క్రైబర్లకు స్వాగతం. ఇప్పుడు నేను మీకోసం ఒక చిన్న చందమామ కథ, ది ఇన్విజిబుల్ గార్డెన్ గురించి చెప్పబోతున్నాను. మీరు వినడానికి సిద్ధంగా ఉన్నారా? పదండి, కథలోకి వెళ్ళిపోదాం. ఒక శాంతమైన చిన్న గ్రామంలో చుట్టూ తులిపొలాలు ఉన్నప్పుడు మాయ అనే ఆతృతగల అమ్మాయి ఉండేది. ఆమె తన ప్రపంచంలోని దాగిన మూలలను అన్వేషించడాన్ని ఇష్టపడేది, ముఖ్యంగా ఆమె అమ్మమ్మ యొక్క పురాతన రహస్యమైన ఇంటిని. మాయ బయటికి వెళ్లి తాళం త్రాసును పట్టుకుని పెరిగిన తోడివెల్లి వెనుక దాగి ఉన్న పాత గేటును కనుగొంది. ఆ తాళం పూర్తిగా సరిపోయింది. క్లిక్ అని గేటు తెరుచుకుంది. మాయ ఆ పొలంలో లోతుగా అడుగులు వేస్తుండగా చుట్టూ జీవమున్న అనుభూతి కలిగింది. ఒక్కసారిగా మొక్కలు కళలు కాంతులతో ప్రకాశించాయి. ఆమె మంత్రికపు పువ్వులు, ఎత్తైన చెట్లు, మెరుస్తున్న వాగులను చూసింది. తోట ఆత్మ మాయకు ఒక ప్రకాశించే విత్తనాన్ని ఇచ్చింది మరియు దానిలో ఇతరులకు ఆనందాన్ని తెచ్చే శక్తి ఉందని చెప్పింది. మాయ తన ఇంటి వెనుక ఆ విత్తనాన్ని నాటింది. అది ప్రేమ మరియు దయ యొక్క ఫలాలను ఇచ్చే చెట్టుగా పెరిగింది. మాయ ఆ చెట్టు మంత్రికపు ఫలాలను తన గ్రామానికి పంచిపెట్టింది, అందరికీ సంతోషాన్ని పంచుతూ దయ అనే గుణమే అసలైన మాయ అని అందరికీ నేర్పింది. ఏంటి, మీకు కథ నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మాకు తెలియజేయడానికి లైక్ బటన్ను నొక్కడం మర్చిపోవద్దు. కథ నుండి మీరు ఏమి నేర్చుకున్నారు? క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. కథ యొక్క నైతికత తెలుసుకుందాం రండి. మీ వద్ద ఉన్నదాన్ని పంచుకోవడం మరియు ఇతరులను సంతోషపెట్టడంలో గొప్ప మాయాజాలం ఉంది. పంచుకోవడం ఆనందానికి పునాది. కాబట్టి మాకు చెప్పండి, మీరు ఈ నైతికతను మీ జీవితంలోకి ఎలా తీసుకురాగలరు? మీ కామెంట్స్ చదవడానికి మేము ఎదురు చూస్తూ ఉంటాము.